తర్వాత మా పిల్లలు ఇద్దరు కూడా సేమ్ క్లాసెస్లో చదివేవారు. ఎప్పుడు కూడా కామేశ్వర సాయి ప్రసాద్ ఆల్ సబ్జెక్ట్స్లో నెంబర్ 1. అయితే ఈ స్నేహం పెరిగి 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 ఏమైందంటే, శర్మ గారు మారేడుపల్లిలో నివసిస్తున్నాడని చెప్పి నేను కూడా మారేడుపల్లిలో ఒక ఫ్లాట్ కొనుక్కున్నాను. ఇద్దరం దగ్గర ఉంటాం, ఎప్పుడు కలిసి ఉండొచ్చు, బాగుంటుంది సపోర్ట్ అని. ఆ విధంగా మా స్నేహం బాగా పెరిగింది. తర్వాత సాయి ప్రసాద్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ కోర్స్ చేస్తానని పట్టుబట్టాడు. శర్మ ఒపీనియన్ ఏంటి అంటే ఇంజనీరింగ్ చేయాలి, ఇంజనీరింగ్ చేస్తే తొందరగా జాబ్ వస్తే తొందరగా సెటిల్ అవుతాడు లైఫ్లో అని ఆయన నన్ను ఆలోచన అడిగిండు. శ్రీనివాస్ ఏమంటావు, ఇట్లా అంటున్నాడు మా వాడు వింటలేడు ఖచ్చితంగా అంటే, విన్నప్పుడు వాడి అది ఇంట్రెస్ట్ ఉంటుందో అదే సబ్జెక్ట్ చదివిపోయావా అని చెప్పిన. నేను ఇప్పుడు బాధపడుతున్నా, అట్లా చెప్పకుండా నేను ఖచ్చితంగా ఇంజనీరింగే జాయిన్ చేయపోయావంటే బతుకుండేటోడేమో అని. ఆ ప్రకారంగా ఆ అబ్బాయిని మెడిసిన్ కోర్సులో జాయిన్ చేయడం జరిగింది. తర్వాత ఈ దుర్ఘటన జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు 11వ వర్ధంతి అయినా కూడా ఇది మొదటి వర్ధంతి లాగానే అనిపిస్తున్నది నాకు ఇప్పటికి కూడా, మొదటి సంస్మరణ సభ లాగానే. ఎందుకంటే శర్మలో ఉన్నటువంటి పోరాటం అనేది ఇది సిస్టమ్ వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఈ మర్డర్ కేసులో ఎటువంటి ప్రోగ్రెస్ లేదు, ఎటువంటి ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయలేదు. కాబట్టి దీన్ని ఎట్లయినా ఛేదించాలి, ఎంత ఖర్చు అయినా సరే ఎంత కష్టమైనా సరే పడాలి అనే ఒక తపన ఇక్కడ కనబడుతున్నది. తర్వాత ఈ రెండవ సంచిక ఈ పుస్తకం విడుదల చేసినప్పుడు నాకు ఒక రిక్వెస్ట్ చేసినాడు. ఏంటంటే ఇక్కడ బెంగళూరులో ఏదైతే కేసెస్ జరుగుతున్నాయో ముఖ్యంగా ఈ పైన అంటే ఒక చిన్న ఆర్టికల్ రాసి ఇచ్చినాను నేను. దీంట్లో ఏం జరిగిందంటే, మేము ఈ కేసు విషయంలో ఎన్నోసార్లు బెంగళూరు పోయినాం, పోలీసు వాళ్ళతో మాట్లాడినాం, డిఎస్పీతో మాట్లాడినాం, ఎస్పీతో మాట్లాడినాం. అందరూ కూడా అందరికీ తెలిసి ఇది మర్డర్ కేసు అని, కానీ దాన్ని ఎవరు కూడా బయట పెడతలేరు. ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా జరుగుతలేదు అంటే దాంట్లో ఏదో ఒత్తిళ్లు ఉంటాయి వాళ్ళు. మేమేం చేసినాము, హైకోర్టులో ఫస్ట్ ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసినాం. ఏమని అంటే ఈ కేసును ఆర్డినరీ పోలీస్ కాకుండా స్టేట్ పోలీస్ కాకుండా సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయవలసింది అని రిట్ పిటిషన్ ఫైల్ చేసినాం. ఆ రిట్ పిటిషన్లో వాళ్ళకి నోటీసెస్ ముట్టినాయి. నోటీసెస్ ముట్టిన తర్వాత హైకోర్టుకు సమాధానం ఇవ్వాలిగా, ఏం జరిగిందని ఇన్వెస్టిగేషన్ ఇన్ని సంవత్సరాలు అయింది, మరి ఇన్ని 2-3 సంవత్సరాలు అయినా కూడా మీరు ఏం ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఏం ప్రోగ్రెస్ ఉందని సమాధానం.
ఒత్తిడిలో వీళ్ళు ఏం చేసిందంటే కావాలని ఇది సూసైడ్ కేసు, ఇది సొంతంగా అతనే పెట్రోల్ పోసుకొని సూసైడ్ చేసుకున్నాడు, ఇది ఎవరు చంపింది కాదు, మర్డర్ కాదు అని ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేసింది. హైకోర్టులో మేము ఒక డైరెక్షన్ తీసుకున్నాం ఏంటంటే ఫైనల్ రిపోర్ట్కు వ్యతిరేకంగా మీరు కింది కోర్టులో అప్రోచ్ కాండి, అక్కడ జరిగిన తర్వాత చూద్దాం. కింది కోర్టులో మేము ఫైనల్ రిపోర్ట్కు వ్యతిరేకంగా ప్రొటెస్ట్ పిటిషన్ ఒక పిటిషన్ ఉంటుంది, పిటిషన్ ఫైల్ చేసాం. దాంట్లో శర్మ గారి సాక్ష్యం కూడా ఇప్పించినాం. ఆ ప్రొటెస్ట్ పిటిషన్ నేనే ప్రాసిక్యూట్ చేసిన, నేనే ఆర్గ్యూ చేసిన. జడ్జి గారు ఒక రెండు మూడు అంటే చాలా పాయింట్స్ చెప్పినారు, కానీ ఒక రెండు మూడు ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ థింగ్, ఆ ఇన్సిడెంట్ జరగకంటే ఒక 1 అవర్ బిఫోర్ అబ్బాయి ఆంజనేయ స్వామి గుడికి పోయి వచ్చాడు. ఆంజనేయ స్వామి గుడికి పోయి వచ్చిన తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. అంటే ఆ జడ్జి గారి యొక్క ఆలోచన, ఆంజనేయ స్వామి గుడికి పోయినోడు ప్రశాంతంగా ఉంటాడు కానీ సూసైడ్ చేసుకోవాలనేటువంటి ఒక కన్ఫ్యూజన్లో ఎందుకు ఉంటాడు, అదొకటి. రెండవది, పోలీస్ రిపోర్ట్ ప్రకారంగా సూసైడ్ చేసుకోవడానికి కానీ చంపడానికి కానీ ఉపయోగించినటువంటి పదార్థం ఏంటంటే పెట్రోల్.
వచ్చేసి 6 ఎందుకంటే మనం 4 నిమిషాలు ఉంది. 6 o'clock వచ్చేసి
ఒకవేళ ఒక వ్యక్తి సూసైడ్ చేసుకోవాలనుకుంటే పెట్రోల్ క్యారీ చేసుకోవాలి కదా, ఒక డబ్బాలను ఒక దాంట్లో కంటైనర్ అటువంటిది ఏది ఒకటి ఇది కాలేదు.
అక్కడికి వచ్చి మీటింగ్.
మూడోది ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, జరిగినప్పుడు అబ్బాయి మాట్లాడిండు, మంచిగానే ఉన్నాడు కొంచెం ఒక గంట 2 గంటల వరకు. ఇమీడియట్గా కాలేజ్ హాస్పిటల్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు మెడికో లీగల్ కేసు రిజిస్టర్ చేయలేదు, అబ్బాయి స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. ఇట్లా కొన్ని స్ట్రాంగ్ రీజన్స్తో ఆమె జడ్జి గారు మా ఫేవర్లో ఆర్డర్ ఇచ్చి ఇది సూసైడ్ కేసు కాదు, మర్డర్ కేసు అవుతుంది ఇది, కాబట్టి దీన్ని మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయండి అని మళ్ళీ పోలీసులు రాస్తారు. దానిపైన మళ్ళీ మేము హైకోర్టుకి వెళ్ళి ఇది పోలీసుకు రాస్తే లాభం లేదు, సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాలి ఇన్వెస్టిగేషన్, సిబిఐ చేస్తేనే ఏదైనా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడ అక్కడ కేసు వేయడం జరిగింది. అది జరుగుతుంది ఇప్పుడు. ఇక మనకి తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఎట్లయినా హైకోర్టులో రిట్ పిటిషన్ అంటే కనీసం 5-6 సంవత్సరాలు టైం పడుతుంది. ప్రయారిటీగా తీసుకోమని అడుగుతున్నాము, ప్రయత్నం చేస్తున్నాము. హైకోర్టులో ఆ రిట్ పిటిషన్ ఏదైనా జరిగితే తప్పకుండా మాకు న్యాయం జరుగుతుంది, శర్మకు న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇది కేసుకు సంబంధించినటువంటి ఒక ఇది. కనుక ఇదే స్ఫూర్తిని మేము కంటిన్యూ చేస్తాం, కేసును ఫైట్ అవుట్ చేస్తాం, లీగల్ బ్యాటిల్ మేము గెలిచేంత వరకు పోరాటం చేస్తామని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.